నమస్తే, welcome to V S three six nine news. Nandyal జిల్లా పాములపాడు వివేకానంద విద్యా విహార్లో కరాస్ కరెస్పాండెంట్ ఆర్ఎస్ఆర్ గోపాల్ అభినందన సన్మాన సభ. అత్యంత ప్రత్యేకమైన జాతీయ స్థాయి Brain Feed Education Excellence Award ఇరవై ఇరవై మూడు Hitech City Convention Hall, Hyderabad నందు అవార్డు పొందిన శ్రీ వివేకానంద విద్యా విహార్ E M High School correspondent R S R Gopal అభినందన సన్మాన సభలో మాట్లాడుతున్న పాములపాడు మండల తహసీల్దార్ రత్నారాధిక.
సార్, ఇక్కడ చూడండి సార్, ఒకసారి సార్, ఒకసారి.
స్వాగతం, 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనవంద్యులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం.
ప్రాంతాల్లో ఎక్కువ మనము ఫీజులు చెల్లించి కార్పొరేట్ స్కూల్స్కి పంపించలేరు కాబట్టి అందరు రైతు బిడ్డలైతే మీ వివిధ రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో చేర్పించాలనేది ఒక కల కంపల్సరీ. అది ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా మా పిల్లలు మాకంటే కూడా ఇంకా బెటర్మెంట్ లో ఉండాలనేది ఒక ఆశ. కాబట్టి అలాంటి తల్లిదండ్రులకి మన పాములపాడు హెడ్ క్వార్టర్లో ఎక్కడికో వెళ్లకుండా పక్కన ఇటు నందికొట్కూరు ఉంది, ఇటు మనకి ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఆత్మకూరు కూడా ఉంది. అయినప్పటికీ పాములపాడు మండల కేంద్రంలో ఇంత మంచి స్కూల్ని ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో అహర్నిశం కూడా పిల్లల్ని చదివించడానికి, పిల్లలకి మంచి మార్కులు రావడానికి, పిల్లలకి మంచి మంచి అంటే ఒక చదివే కాదు మిగతా సైన్స్ ఫేర్ లాంటి అంటే సైన్స్ కి సంబంధించి అయితే మీ మిగతా సామాజిక కార్యక్రమాల్లో కూడా ప్రతి దాంట్లో మీరు ముందరుంటున్నారంటే ఆ యాజమాన్యకు వాళ్ళ యొక్క అంటే దానికి సంబంధించి ఏం చెప్పాలంటే వాళ్ళ ఓన్లీ వాళ్ళు ఏదో సపోర్ట్ చేశారనే కాదు, దానికి సంబంధించి వాళ్ళకి ఖర్చు కూడా దానికి కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంత పిల్లల మీద పెట్టకుండా సైన్స్ ఫేర్ లాంటివి నడిపినప్పుడు కూడా నేను చూశాను, ప్రతిదీ కూడా కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ప్రిపేర్ చేశారు. దానికి సంబంధించి ఆ స్కూల్ యాజమాన్యం కూడా చాలా ఖర్చు పెట్టి పిల్లలకి బయటికి ఓన్లీ పుస్తకాల పురుగుల్లాగానే కాదు, బయటికి వెళితే సైన్స్ గురించి అయితే ఇవన్నీ కూడా మనము మీరు చూడండి బుక్ చదివి మనం బట్టి కొట్టి ఎగ్జామ్ రాసామంటే ఎగ్జామ్ అయిపోయినాక మర్చిపోతాము, అవునా పిల్లలు? కానీ దాన్ని ఆచరణ మనం చూసాము, చూస్తున్నాము, దాన్ని ప్రాక్టికల్ గా మీరు చేతులతో చేపిస్తున్నారు. దాన్ని ఎప్పుడు కూడా మన జీవితంలో ఒక లెసన్ లాగానే గుర్తుపెట్టుకుంటాము. కాబట్టి అలాంటి స్కూల్లో ఇలాంటి కార్యక్రమాలు ఉండడము మీ అదృష్టము. అలానే ఈ రోజు మనము రాష్ట్రంలోనే చాలా ప్రెస్టీజియస్ అవార్డు అనమాట, ఎక్సలెన్సీ అవార్డు అనేసి బ్రెయిన్ ఫీడ్ అనే సంస్థ ఒక్క మన స్కూలే కాదు, ఎక్కడో పాములపాడు మండలంలో వివేకానంద స్కూల్ అనేది రాష్ట్రం రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళలో ఒకటి. కానీ అలాంటి స్కూల్ కి మన రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నింటిలో పోటీ పడి ఒక ఎక్సలెన్స్ అవార్డు తెచ్చుకోవడం అనేది అంత చిన్న విషయం కాదు. వాళ్ళ కృషిని నిజంగా మనం అభినందనీయ అభినందించాలి. అలానే మీ పిల్లలు కూడా మంచి ఇలాంటి అవార్డు రావాలంటే ఏంది, మీ మీరు కూడా మంచిగా చదువుకొని స్కూల్కి మంచి పేరు తీసుకురావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ విజయంలో వాళ్ళ సిబ్బంది పాత్ర కూడా ఎంతో ఉందని మేము చాలా సార్లు చూసాము. వాళ్ళ టీచర్స్ కూడా చాలా డిసిప్లైన్ గా పిల్లలకి చదువు చెప్పడంలో ముందుంటారు. అలానే వాళ్ళ యాజమాన్యానికి కూడా సపోర్ట్ ఉంటారు. అలానే ఇందాక సార్ చెప్పాడు, మన ఆత్మకూరు నుంచి వచ్చిన ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా వెళ్ళిపోయారనేది కాకుండా వాళ్ళకి డ్యూటీ సర్టిఫికేట్ ఇవ్వడం, లేకపోతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది కూడా, అంటే ఎక్కడైనా ఉండొచ్చు. ఎందుకంటే ఏ స్కూల్కి వెళ్ళినా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారు. వాళ్ళు ఎంఎస్సీలు చేయండి, బీఈడీలు చేయండి, ఏమన్నా కానివ్వండి. కాబట్టి అలాంటి వాటిలో కూడా వాళ్ళు ప్రోత్సహించుకుంటే వాళ్ళ సిబ్బందిని ఇంకా మంచి స్కూల్స్కి వెళ్తున్నా కూడా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మీకు ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా మంచి మంచి అవార్డ్స్ మన మండలానికి తీసుకురావాలి, మన స్కూల్కి తీసుకురావాలని మీ ఇద్దరికి కూడా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you.
Thank you madam. మంచి మనసున్నటువంటి అమ్మలాంటి ఒక సందేశాన్ని ఇచ్చారు మనకు మేడం గారు. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి, మనకి మంచి సందేశాన్ని ఇచ్చి మనందరికీ కూడా బ్రెయిన్ ఫీడ్ చేసినటువంటి ఎంఆర్ఓ మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మేడం గారికి మంచి సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.